ఫ్రెండ్స్ అందరూ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా మొదటిస్తున్న పథకం ఏంటి, దాంట్లో వచ్చినటువంటి వివరాలు, గైడ్లైన్స్ ఈ వీడియోలో చూద్దాం. అయితే 2024 ఎన్నికల్లో రెట్టింపు వేగంతో దూసుకొచ్చారు నారా చంద్రబాబు నాయుడు. కూటమితో పొత్తు పెట్టుకుని ఏకంగా 164 సీట్లు సైతం సొంతం చేసుకుంది, రికార్డు సృష్టించారు. ఇకపోతే ఈసారి ఎన్నికల్లో విజయం సాధించారు కూడా. ఆయన ముందుగా ఉన్న సవాళ్ళు ఒక్కొక్కటి చూస్తే చాలా భయంకరంగానే ఉన్నాయి. అప్పుడే ఇక ఆయనకు తిరిగి ఉండదు. ముఖ్యంగా మహిళా ఓటర్లు చంద్రబాబు నమ్మి ఓటు వేసిన విషయం తెలిసిందే. అయితే ముఖ్యంగా 1500 రూపాయల చొప్పున రావాలంటే ప్రతి ఆడబిడ్డకు 15 సంవత్సరాలు పైబడి ఉండాలి. అయితే అలాంటి వారికి మాత్రం ఇస్తారు. ఇక ఈ హామీకి సుమారుగా కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతుందట. ఇలాంటి సవాలు ఆయన అధిగమిస్తారా? మరోవైపు తల్లి వందనం పేరిట కుటుంబంలో ఉన్నటువంటి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందట. అయితే ఆ మహిళలకు ఈ తల్లికి వందనం పేరిట పథకం ఇస్తారా లేదనేది వేచి చూడాలి. అయితే ముఖ్యంగా ప్రతి మహిళకు వంటింటి 3 సిలిండర్లు ఏడాదికి ఇస్తామని ప్రకటించారు చంద్రబాబు. ఈ విధంగా ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తే కనుక చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. దాదాపుగా 15 సిలిండర్లు ఒక్కొక్క కుటుంబానికి ఉచితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇవ్వడం భారీ ఖర్చుతో కూడుకున్న పనే. దీనికి కూడా కొన్ని వేల కోట్లు అవుతుంది. ఇకపోతే మహిళలకు ఉచిత బస్సు కూడా ఇస్తారట. అయితే ఉచిత బస్సు ఎలా పెడుతున్నారు అనేది తెలంగాణలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు ఇచ్చినటువంటి బస్సు ఈ విధంగా ప్రవేశపెట్టారు. అదే విధమైన గైడ్లైన్స్ కూడా ఏపీలో పెట్టబోతున్నారు అని సమాచారం ఇప్పుడిప్పుడే వస్తుంది. అయితే మొత్తంగా 1500 రూపాయలు రావాలంటే మాత్రం ఖచ్చితంగా 18 సంవత్సరాలు పైబడి ఉండాలి మహిళలకు. ఆ పథకానికి సంబంధించిన వివరాలు రావాలనుకుంటే మాత్రం ఈ నెల 12 తారీఖున తర్వాతే వస్తాయి. ఎందుకంటే ఆ రోజు ప్రమాణ స్వీకారం ఉంటుంది కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.